వీరంపాలెం ద్వారం అండి. తాడేపల్లిగూడెం నుంచి వస్తుంటే మనకి వీరంపాలెం ద్వారం తగ్గుతుందండి. ఇక్కడికి ఇదిగోండి, ఇది వీరంపాలెం ద్వారం. ఇక్కడికి మనకి కిలోమీటర్ ఉంటుందండి అంతే. తాడేపల్లిగూడెం నుంచి అయితే ఇరవై మూడు కిలోమీటర్లు ఎంత వస్తుంది వీరంపాలెం. ఇది వీరంపాలెం శివాలయంకి దారి అండి. ఇది ఇటు తాడేపల్లిగూడెం నుంచి వస్తుంటే ఇక్కడ ఈ రోడ్లు అండి. ఇది ఈ రోడ్లో నుంచి వెళ్ళాలి ఎదరికి. మొత్తం ఇప్పుడు గుడి గుడికాడికి వెళ్ళిన తర్వాత మొత్తం చూపిస్తాను మీకు. ఇదేనండి ఎంట్రన్స్, వీరంపాలెం శివాలయం ఎంట్రన్స్. అది కోటిలింగాలు గుడి అండి. అంటే కోటిలింగాలు మొత్తం ఉన్నాయి అక్కడ, కోటిలింగాలతో కట్టారు. ఇప్పుడు లోనికి వెళ్ళబోతున్నామండి. లోనికి వెళ్ళిన తర్వాత మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఇదేనండి మొత్తం శివాలయం, వీరంపాలెం శివాలయం. ఇక్కడ రుద్ర రుద్రయాగాలు అన్నీ జరుగుతాయండి. ఇక్కడికి అఘోరులు కూడా వస్తారండి. శివ శివరాత్రికి అఘోరులు కూడా తీసుకొస్తారండి ఇక్కడికి. చాలా బాగా జరుగుద్దండి. శ్రీ బాల త్రిపుర సుందరి అద్వై అద్వైత సేవాపీఠం అండి. లోనికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూసారు, ప్రోటీన్ ఎక్కువ ఉన్నప్పుడు ఇవన్నీ మొత్తం అంతా ఇలా కట్టేస్తారండి. ఈ గుళ్ళు, విఘ్నేశ్వర స్వామి గుడి. పైకి వెళ్తున్నామండి. ఇంకా గుళ్ళు ఉన్నాయి ఇటు పైన, అవి కూడా మీకు కవర్ చేసి చూపిస్తానండి.
ఈ ప్రాంగణం చాలా పెద్దండి. వినాయకుడు అండి, ఎండగా ఉంది బాగా. చూడండి ఎంత హైట్లో కట్టారు వినాయకుడిది. అందుకే నేను నేల నుంచి తీస్తున్నాను వీడియో. మీరు ఎవరైనా ఎప్పుడైనా వస్తే కనుక తాడేపల్లిగూడెం దగ్గర వీరంపాలెం అంటే చెప్తారండి. వీరంపాలెం శివాలయం అంటే చెప్తారు. చాలా బాగా కట్టారండి. ఇక్కడ గుళ్ళు కట్టారండి, ఇవి కూడా చూద్దాం. వరుసనే కట్టారు గుళ్ళు. అమ్మవారి గుడి, అమ్మవారి విగ్రహం. అద్దాల నుంచి కనపడతలేదండి, లైటింగ్ వచ్చేస్తుంది బాగా. అంటే అద్దాలు తీరు. ఇప్పుడు ఇవన్నీ కూడా గుళ్ళేనండి మొత్తం. వినాయకుడు అండి, పంచముఖి వినాయకుడు. శివుడు పార్వతి అండి. శివుడు పార్వతి దగ్గర కూడా వెళ్దామండి. దేశంలో అరుదైన అష్టముఖి మహాగణపతి, నలభై రెండు అడుగులు అంటండి. చూడండి ఎంత హైట్లో కట్టారు, నలభై రెండు అడుగులు. అది శివుడు కూడా అండి, శివపార్వతులండి. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. దక్షిణామూర్తి స్వామి. ఎవరిని దర్శనం చేసుకున్నా ఈయన దర్శనం చేసుకో ఊరుకోడు. చాలా పవర్ఫుల్ అండి. పైన కట్టారు సరే శివలింగం ఎంత హైట్లో ఉందో. ఈ గుళ్ళో కూడా ఎలా ఉందండి. శ్రీ బాల త్రిపుర సుందరి పీఠం. ఇక్కడ అఘోరులు వస్తారండి. అఘోరులు వచ్చి ఇక్కడ ఈ శివరాత్రి ఉత్సవాలు జరిగినప్పుడు అఘోరులు వచ్చి ఇక్కడే ఉంటారండి. దగ్గర దగ్గర వారం రోజులు తీసుకొస్తారండి అఘోరుల్ని. అటుపక్క ఉంటే మీకు లైటింగ్ ఎక్కువ వచ్చింది కదా, తీర్థం కుదరలేదు. ఇటుపక్క చూడండి గుళ్ళు ఎలా ఉన్నాయో. ఇవన్నీ కూడా మత్స్యావతారం మత్స్యావతారం తర్వాత కూర్మావతారం, తర్వాత వార శ్రీ వరాహ వరాహ వరాహావతారం, శ్రీ నరసింహ నరసింహావతారం, వామనవతారం, శ్రీ భార్గవ అవతారం, శ్రీ దశరథ రామ అవతారం, శ్రీ బలరామకృష్ణ అవతారం, శ్రీ బౌద్ధ అవతారం, శ్రీ కల్కి అవతారం. ఇవన్నీ కూడా మొత్తం అంతా గుళ్ళండి.
ద్వారం చూసారా పైకి ఎంత కట్టారు. ఇక్కడ ఉచిత భోజనశాల. మీకు శివలింగాన్ని కూడా ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. మొత్తం అంతా ఇదంతా అయిపోయాక శివలింగాన్ని కూడా చూపిస్తానండి. శివలింగాన్ని మనం చూసిన తర్వాత వెళ్ళిపోదాం. మునీశ్వరుడు తపస్సు చేస్తానండి ఒంటికాల మీద. ఈయన మునీశ్వరుడు. దేశంలో అరుదైన నలభై రెండు అడుగుల దివ్య భగీరథుడు భగీరథుడు అండి. నలభై రెండు అడుగులండి. సరే ఫ్రెండ్స్, శివలింగం అండి. ఇది బయట శివలింగం అండి. కొబ్బరికాయలు కొట్టుకుంటాకి బయట అభిషేకం చేసుకుంటామండి బయట శివలింగం. ఇది ధ్వజస్తంభం అండి. ఓం నమ శివాయ, శ్రీ విఘ్నేశ్వరాయ, ఓం నమ శివాయ, హర హర శంభో శంకర నమ శివాయ, ఓం నమ శివాయ.
అంటే గేట్లు వేస్తారండి, మనం బయట నుంచి చేస్తున్నాం. ఈ నందీశ్వరుడు అండి,
సరే సరే, ఆ రెండు పంపిస్తే మళ్ళీ అంతా పంపిస్తాం.
ఈ నందీశ్వరుడు. నవగ్రహాల గుడి అండి.
లేకుండా వెళ్ళిపోయారని ఫీల్ అవుద్దిగా. ఎక్కడమ్మా బయలుదేరారా నవి? ఇక్కడ వీరంపాలెం ఉన్నాం శివాలయం కాడ.
ఓయ్.
ఎప్పుడు వెళ్ళిపోయారు?